ఓం శాంతి. 27-4-2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో ఎవర్ రెడీగా అయ్యి బ్రహ్మా తండ్రి సమానంగా సంపన్నంగా అయ్యే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను కోట్లల్లో కొందరిలో, కొందరిలో కొందరిలో భాగ్యవాన్ ఆత్మను. నా హృదయపూర్వకమైన సంబంధం స్వయం భగవంతుడితోనే జోడించబడి ఉంది. నాలో చాలా విశేషతలు నిండి ఉన్నాయి. అన్నింటికన్నా గొప్ప విశేషత సాధారణ రూపంలో వచ్చిన భగవంతుణ్ణి గుర్తించాను. ఇంకా వారిని హృదయపూర్వకంగా నా బాబా అని ఒప్పుకున్నాను. తండ్రిని గుర్తించే మూడవ నేత్రాన్ని ప్రాప్తి చేసుకున్నాను. పొందాల్సింది పొందాను. సమయం యొక్క సమీపత అనుసారంగా స్వయం యొక్క చెకింగ్ కోసం బాప్దాదా నాకు అటెన్షన్ ఇప్పిస్తున్నారు. నేను బాబా డైరెక్షన్ అనుసారంగా నా యొక్క సూక్ష్మ విశాల బుద్ధితో చెక్ చేసుకుంటూ ఉన్నాను. రాయల్ రూపంలో ఉన్న నిర్లక్ష్యాన్ని మరియు సోమరితనాన్ని కూడా గుర్తించి నేను నన్ను నేను చురుకుగా, అక్యురేట్గా ఉంచుకుంటున్నాను. సహజ సిద్ధంగా ఆత్మిక దృష్టితో ఉంటున్నాను. సదాశుభావన, శుభకామన, ఆశీర్వాదాలే ఇస్తున్నాను. ఈ విషయాలలో నేను నా జమా ఖాతాను కూడా చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సమయం జమా ఖాతా పెంచుకునేటువంటిది.
ఇప్పటి జమానుసారంగా నేను ఉన్నతంగా పూజ్యమైన దేవీదేవతగా కాబోతున్నాను. ఉన్నతమైన రాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటున్నాను. విధిపూర్వకంగా జమ చేసుకుంటే నా పూజ కూడా విధిపూర్వకంగా జరుగుతుంది. బాప్దాదాకు నేనంటే చాలా ప్రేమ. తండ్రి యొక్క కోరికనుసారంగా నేను తండ్రి సమానంగా సంపన్న ఆత్మను. తండ్రి సమానంగా సేవ చేస్తూ కూడా అనంతంలో ఉంటున్నాను. ఉపరామంగా ఉంటున్నాను. యోగమంటే చాలా అభిరుచి ఉంచుకుంటున్నాను. సేవలో బిజీ ఉంటూ కూడా యోగం పైన పూర్తి అటెన్షన్ ఉంచుతున్నాను. స్మృతిలో అటెన్షన్ ఉంచడం వల్ల సేవలో ఏవైతే హద్దుభావాలు ఉత్పన్నమవుతున్నాయో వాటన్నిటి నుంచి అతీతంగా ఉంటున్నాను. అనంతంలో ఉంటున్నాను. పేరు, గౌరవం, ప్రతిష్ట యొక్క సూక్ష్మ కోరికల నుంచి అతీతంగా ఉంటున్నాను. బహుకాలపు తీవ్ర పురుషార్థంలో ఉంటున్నాను. బహుకాలపు సంపన్నతతో బహుకాలపు ప్రాప్తిని అనుభవం చేసుకుంటున్నాను. బహుకాలపు అటెన్షన్ పెట్టుకుంటున్నాను. నేను ఎవర్ రెడీ అయి ఉన్నాను.
బాప్దాదా యొక్క స్నేహానికి రిటర్న్ ఇస్తున్నాను. నా లోపాన్ని చెక్ చేసుకుంటూ నన్ను నేను టర్న్ చేసుకుంటున్నాను, చేంజ్ అవుతున్నాను. ప్రపంచం వారు పూర్వజైన నా ద్వారా ముక్తిని కోరుకుంటున్నారు, ఆర్తనాదాలు చేస్తున్నారు. అనంతమైన ముక్తి కోసం నాలో మిగిలి ఉన్న లోపాలన్నింటికీ నేనిప్పుడు ముక్తినివ్వాలి. నన్ను నేను ముక్తి చేసుకుంటూ సర్వాత్మల కోసం ముక్తి ద్వారాన్ని తెరుస్తున్నాను. నా అనంతమైన వైరాగ్య వృత్తి, దృఢత ముక్తిధామం తెరవడానికి తాళం చెవి. నేను అన్ని చేస్తూ కూడా చేస్తున్నాను అన్న భానం నుంచి ముక్తే ఉన్నాను. అతీతంగా ఉన్నాను. సాధనాలకి వశమై లేను, పొజిషన్కి వశమై లేను. సంకల్పంలో, మాటల్లో, సంబంధ సంపర్కాల్లో అన్నింట్లో కూడా నేను బ్రహ్మా తండ్రి సమానంగా ఉన్నాను. నాకు పూర్తి నిశ్చయముంది, నేను బ్రహ్మా తండ్రి సమానంగా అయ్యే ఆత్మను. విజయం నా జన్మ సిద్ధాధికారం. ఓం శాంతి.